హలో ఫ్రెండ్స్, హనుమాన్ జంక్షన్లో ప్రధానమంత్రి జన ఔషధ షాప్ ఒకటి ఇటీవల కొత్తగా ఒకటి ప్రారంభించారు, ఏర్పాటు చేశారు. దీంట్లో ప్రధానంగా ఏంటంటే జనరిక్ మెడిసిన్స్ తక్కువ ధరకి ఇక్కడ విక్రయిస్తూ ఉంటారు. దానికోసం పెట్టిన ప్రత్యేకంగా షాపు ప్రధానమంత్రి జన ఔషధ నిధి ఈ స్కీమ్ పేరు. అంటే సరసమైన ధరలకే ఇక్కడ మందులు దొరుకుతాయి. బ్రాండెడ్ కంపెనీ మందులు ఉండవు, కానీ జనరిక్ మెడిసిన్స్ మాత్రమే ఇస్తారు. బయట మార్కెట్లో లభించే మందులే ఇక్కడ జనరిక్ పేరుతో విక్రయిస్తుంటారు. చాలా తక్కువ ధరకు వస్తాయి. దాదాపుగా టూ హండ్రెడ్ టైమ్స్ మనకి తక్కువ ధరకు ఇక్కడ మందులు లభిస్తాయి. ఇక్కడ హనుమాన్ జంక్షన్లో గుడివాడ రోడ్లో మనకి ఇక్కడ జ్యోతినగర్ చర్చి దగ్గరలో ఈ ఈ షాపు ఏర్పాటు చేశారు. ఆ షాప్ యజమాని మనతో పాటు ఉన్నారు ఇప్పుడు. నమస్తే అండి, మీ పేరేంటి?
హిమాన్.
ఏ హిమాన్.
హిమాన్.
ఇక్కడ ఏ ఊరన్నా మీది?
కొట్టుపాడు.
పొట్టుపాడ. అంటే ఈ షాప్ యొక్క ఉద్దేశం ఏంటి? ఈ షాప్లో ఏ మందులు అమ్ముతారు?
ఈ షాప్లో అన్ని జనరిక్ మందులే ఉంటాయండి. ఇక్కడ ఏంటంటే అన్నీ తక్కువ ధరకే వస్తాయి మనకి. సో తక్కువ ధరకి అందరికీ, జనాన్ని అందరికీ, ప్రజలందరికీ మామూలుగా తక్కువ ధరలో అందించాలని మోడీ గారు పెట్టిన స్కీమ్ ఇది. సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన స్కీమ్ ఇది. సో ఈ షాపులు అనేది చాలా తక్కువగా ఉన్నాయి. మన విజయవాడలో రెండు ఉన్నాయి, మన గన్నవరంలో ఒకటి ఉంది, నెక్స్ట్ జంక్షన్లో ఉంది, ఏలూరులో ఉంది కానీ తీసేశారు.
ఓకే.
సో ఇక్కడ పెట్టడం అనేది చేశాను.
అంటే ఎటువంటి మందులు ఇక్కడ లభిస్తూ ఉంటాయి?
ఇక్కడ షుగర్కి, బీపీకి, మొత్తం అన్ని రకాల మందులు అనేది మన దగ్గర ఉన్నాయి. గ్యాస్కి ఉన్నాయి, బి మల్టీవిటమిన్లు ఉన్నాయి. సో అన్ని రకాల మన దగ్గర మెడిసిన్స్ అనేవి దొరుకుతాయి. అలాగే సర్జికల్ ఐటమ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అవి కూడా తక్కువ ధరకే అందిస్తున్నాము.
అంటే సర్జికల్ ఐటమ్స్ అంటే ఏమేమి ఉన్నాయి?
మన దగ్గర వచ్చేపాటికి డ్రెస్సింగ్ ప్యాడ్స్ ఉన్నాయి, కాటన్స్, గ్లౌజెస్, టించర్స్, ఇలాంటి మొత్తం మన దగ్గర అన్ని ఇంజెక్షన్స్ కూడా, ఇన్సులిన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే.
సో అన్నీ అవైలబుల్గా మన దగ్గర అన్నీ దొరుకుతాయి.
అంటే ఇప్పుడు సాధారణంగా బయట మార్కెట్లో ఎగ్జాంపుల్ చెప్పండి, బయట మార్కెట్లో దొరికే మందుకి మీ మీ షాప్లో దొరికే మందుకి ఎంత వ్యత్యాసం ఉంటుంది ధరలో?
ఇప్పుడు బయట దొరికే ఇన్సులిన్ ఉంది.
ఉమ్,
ఇన్సులిన్ బయట వచ్చేపాటికి నూట ముప్పై రూపాయలు అలా ఉంటుంది.
ఉమ్,
మన దగ్గరికి వచ్చేపాటికి అది ఎనభై రూపాయలు, అరవై రూపాయలే పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అక్కడికి ఇక్కడికి అనేది డిఫరెన్స్ చాలా తేడా ఉంది.
ఉమ్, ఉమ్. మరి అంటే ఇప్పుడు మీరు పెట్టి ఎంతకాలం అవుతుంది?
నేను పెట్టి ఇప్పటికి సెవెన్ మంత్స్ అయింది.
ఆ, ఎలా ఉంది బిజినెస్ మరి ఇక్కడ?
ఈ బిజినెస్ అనేది ఇప్పుడిప్పుడే కొంచెం ఇంకా పబ్లిక్ అనేది ఇంకా తెలియదు.
అంటే పబ్లిక్కి తెలిసిందా మీ షాప్ పెట్టినట్టు? ఆ,
బట్ ఇప్పుడిప్పుడే జనాల్లో పాంప్లెట్స్ అనేది అవి చేశాను, పంపించాను.
పంపించారా? ఉమ్,
సో ఇప్పుడిప్పుడే జనాలు అనేది వస్తున్నారు.
ఉమ్,
సో ఇంకా చెయ్యాలి.
ఉమ్. ఇంకా అంటే మెడిసిన్స్తో పాటు ఇంకా ఏముంది దీంట్లో? ఇంకేముంటాయి ఇక్కడ? కాస్మెటిక్స్ కూడా ఉంటాయా?
మన దగ్గర ఈ మెడిసిన్స్తో పాటు ప్లస్ స్ప్రేస్,
ఉమ్. స్ప్రేస్ అంటే బాడీ స్ప్రేసా?
బాడీ స్ప్రేస్ కాదు, నార్మల్గా ఇన్సులిన్ టైప్లో ఉండేవి, లేకపోతే nasal sprays.
ఓకే. Nozzle sprays,
So next మన దగ్గర గ్యాస్కి సంబంధించిన అరుకులు,
అరుకులు, గ్యాస్ సిరప్లు.
సిరప్స్, ప్లస్ అన్ని రకాల మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఐ డ్రాప్స్. సో పిల్లల దగ్గర నుంచి, కిడ్స్ దగ్గర నుంచి అడల్ట్స్ వరకు మొత్తం అన్ని రకాల అనేది మన దగ్గర అన్నీ దొరుకుతాయి.
ఇప్పుడు మన ఒక సిరప్ బాటిల్ ఎంత ఉంటుంది మీ దగ్గర? Cough syrup cough syrup bottle
మన దగ్గర ఇప్పుడు కాఫ్ సిరప్ వచ్చేసి మన దగ్గర ఫార్టీ టూ రూపీస్, forty rupees.
ఉంది. బయట ఎంత ఉంటుంది?
మనకి దాని మీద బయట రేట్ వచ్చేపాటికి ఇప్పుడు బ్రాండ్స్లో అవ్వచ్చు, లేకపోతే జెనరిక్లో అవ్వచ్చు.
ఉమ్,
ఆ రేట్లలో చూసుకుంటే ఒకటి వన్ ఫార్టీ ఉంది.
ఉమ్, ఉమ్,
వన్ ఫార్టీ అంటే దాదాపు వన్ టెన్, నైంటీ అలా పడుతుంది వాళ్ళకి.
ఉమ్. సరే, ఇది calcium carbonate, vitamin D three, మైతో calcium మిథా మిథాలో కోబాలమిన్. ఇది దీని మీద రేటు రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంది. ఇదే రేటుకి అమ్ముతారా లేకపోతే మీరు ఎంతకు అమ్ముతారు దీన్ని?
లేదు సార్, అది థర్టీ రూపీస్.
థర్టీ రూపీస్కి అమ్ముతారు. అంటే కంప్లీట్ generic medicines కాబట్టి మీరు ఎంఆర్పిని వాళ్ళు హైక్ చేసిస్తారు, కానీ మీరు తగ్గించేస్తారు తగ్గించేస్తారు.
మేము ఇచ్చేసి ఇస్తాం. అవును సార్.
అంటే గవర్నమెంట్ నుంచి మీకు ఎటువంటి ప్రోత్సాహం ఉందా దీనికి?
గవర్నమెంట్ అంటే మనం వాళ్ళు ఇన్సెంటివ్ టైప్లో మనకి అనేది ప్రొవైడ్ చేస్తారు చేస్తారు.
చేస్తారా? ఉమ్,
అది ఇప్పటి వరకు అయితే మనకేం పడలేదు.
ఉమ్,
బట్ అది ఎప్పుడు పడిద్ది అనేది మనం ఇప్పటి వరకు అడిగాము, కానీ అక్కడ నుంచి ఏ రెస్పాండ్.
ఉమ్, ఉమ్, ఉమ్. మీరేం చదువుకున్నారు?
నేను బీఫార్మసీ చేశాను.
బీఫార్మసీ చేశారా? ఓకే. అయితే లైసెన్స్ కూడా మీ పేరుతో ఉంది.
అవును సార్,
మీకు షుగర్ టాబ్లెట్ ఉంది కదా,
అవును సార్.
అదే కంట్రోల్ వీజీ వన్ లేకపోతే ఏదో ఒకటి మన నార్మల్ మెడిసిన్ ఎంత ఉంటుంది స్ట్రిప్? పది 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 టాబ్లెట్ స్ట్రిప్
పది ట్యాబ్లెట్స్ స్ట్రిప్ వచ్చేసి ఒకటి సెవెంటీన్ రూపీస్ ఉంది. ఇంకోటి గ్లిమిప్రైడ్ మెట్ఫార్మిన్ హైడ్రోక్లోరైడ్ ఈ one M G five hundred M G వచ్చేపాటికి ఒకటి థర్టీ రూపీస్ ఉంది, ఒకటి థర్టీ వన్ ఉంది. సో దాని మీద కూడా మేము ఇప్పుడు థర్టీ వన్ ఉన్నది ట్వంటీ నైన్కి వస్తుంది.
ట్వంటీ నైన్కి ఇస్తారు. అంటే అంటే టూ రూపీస్ మైనస్ చేసి ఇస్తారు.
మైనస్
అంటే దాంట్లో పెద్ద వేరియేషన్ ఉండదా?
వేరియేషన్ అంటే మాకు మిగిలేది ఏముండదు సార్.
ఎంఆర్పి కొను మీరు చెప్పే ఓకే, మీకు మిగిలేదే ఉండదా?
మాకు దాంట్లో వచ్చింది just thirty one M R P ఉంటుంది.
అక్కడ thirty one rupees M R P rate ఉంటుంది.
దాంట్లో ఆల్రెడీ ఇప్పుడు జిఎస్టీ అనేది తగ్గించాడు కాబట్టి ఫైవ్ పర్సెంట్ అయింది కదా. సో దాని మీద ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు ఎంఆర్పీలు అనేది చేంజ్ చేయలేరు కాబట్టి మళ్ళీ ఇయర్ చేంజ్ అయితే కానీ అవి అనేది చేంజ్ అవుతాయి. సో అలాంటప్పుడు ఏంటంటే మనకి నార్మల్గా ఇప్పుడు ఇప్పుడు థర్టీ వన్ రూపీస్ ఉంది, బట్ ఇప్పుడు జిఎస్టీ తగ్గించారు కాబట్టి అది ట్వంటీ నైన్కి వస్తుంది.
ఓకే ఓకే అవేంటి శానిటరీ ప్యాడ్సా?
అవును sir, sanitary pads only sanitary pads మన దగ్గర వచ్చేప్పటికి టెన్ ప్యాడ్స్ ఉంటాయి ఒక ప్యాకెట్లో.
sanitary pads ఎంత ఉంది?
అవి ten rupees each one, one rupee,
ఒకటి శాంపుల్ దీన్ని పైకి కదా. ఫ్రెండ్స్, ఇది శానిటరీ ప్యాడ్స్. దీని పేరు oxo bio desirable degradable degradable పేరుతో ఉంది. Reduction of disposal ten pads ten rupees ఇది ఇది టెన్ రూపీస్.
ten rupees sir.
ఇది దీంట్లో పది ప్యాడ్లు ఉంటాయి. Jan Aushadhi Suvidha sanitary napkin ensure honest hygienic అని ఉంది. ఇది గవర్నమెంట్ సప్లై చేసే మెటీరియల్ కాబట్టి, అంటే మనం బయట కొనే స్టేఫ్రీ కానీ విస్పర్ కానీ రకరకాల కంపెనీస్ ఉన్నాయి, చాలా కాస్ట్గా ఉన్నాయి, టూ మచ్ కాస్ట్. అయితే దీన్ని వాడ్ వాడిన వాళ్ళు ఎటువంటి ఫీడ్బ్యాక్ ఇచ్చారు?
ఇప్పుడు వరకు అయితే వాడతారు.
ఎందుకంటే మహిళలు ఎక్కువగా వాడు యూజ్ చేస్తారు యూజ్ చేస్తారు
సో యూజ్ చేసిన వాళ్ళు చాలామంది బా రిజల్ట్ అయితే బాగుంది అన్నారు, బాగుంది.
బాగుందన్నారా?
సో ఆల్రెడీ చాలామంది తీసుకున్నారు.
ఫ్రెండ్స్, మరి ఇది పది రూపాయలే పది ప్యాడ్లు ఉంటాయి.
అంతే సార్.
పది రూపాయలే పది రూపాయలకు ఉంటాయి, చాలా ఎకనామికల్. అంటే ఆయన చెప్తున్నట్టు మరి ఫీడ్బ్యాక్ బాగుంది అంటున్నారు, కానీ ఎవరైనా సరే వాడి చూడండి. ఎందుకంటే మనం బయట ఈ పది ప్యాకెట్లు కొనాలంటే కనీసం వంద రూపాయలు తక్కువ ఉండదు, వంద రూపాయలు తక్కువ ఉండదు.
అవును.
కానీ ఇక్కడ పది రూపాయలకే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని యూజ్ చేసుకోండి. అలాగే గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి దీన్ని పేదవాళ్ళు సైతం దీన్ని ఉపయోగించుకునే విధంగా ఈ జన ప్రధానమంత్రి జన ఔషధ నిధి అనే ఒక పేరుతోటి, స్కీమ్ పేరుతోటి ఇక్కడ షాపు ఏర్పాటు చేశారు కాబట్టి ఖచ్చితంగా దీన్ని మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, మరి ఈ హనుమాన్ జంక్షన్లో కొత్తగా ఏర్పాటు చేసిన ఈ జన ఔషధి, ప్రధానమంత్రి జన ఔషధి అనేది షాప్ను ఒకసారి మీరు కూడా విజిట్ చేసి మీకు కావాల్సిన మందులు తక్కువ ధరకి, అతి తక్కువ ధరకి, ఎందుకంటే ఈ రోజున జిఎస్టీ తగ్గించినప్పటికీ రేట్లు చాలా అధికంగా ఉన్నాయి. సామాన్య జన సామాన్యులు కొనలేని పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో ఇలాంటి షాపులు రావడం అనేది అవసరం. ప్రభుత్వం కూడా కాస్త వెనుకబాటు, ఆర్థికంగా వెనుకబాటు కలిగిన వాళ్ళకి అదే మందుని తక్కువ ధరకి ఇవ్వడానికి చేసే భాగంలోగా ఈ రోజుకి మనం మీకు ఈ వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోండి friends. Thank you for watching. Please subscribe.
Thanks.